నేను జాతీయ జెండాను ఎగరవేయను అంటున్న మాగల్లు గ్రామ పశుసంవర్ధక శాఖ అధికారులు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గంతో పాటు అన్ని ప్రభుత్వ కార్యాలయాల వద్ద స్వాతంత్ర్య వేడుకలు ఘనంగా జరిగాయి. కానీ మాగల్లు పశు వైద్యశాల కార్యాలయం ముందు జాతీయ జెండాను ఎగరవేయకపోవడంతో స్థానికులు, స్వాతంత్ర సమరయోధుల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మాగల్లు పశు వైద్యశాలలో జాతీయ జెండా ఎగరవేయడంలో సంబంధిత పశుసంవర్ధక శాఖ ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శించారు. మాగల్లు ప్రజలు పలువురు జాతీయ జెండాను అవమానించారని పేర్కొన్నారు. ఉదయం నుంచి సాయంత్రమైనా ఏ ఒక్క పశుసంవర్ధక శాఖ అధికారి వచ్చి కూడా జాతీయ జెండాను ఎగరవేయకుండా అవమానించారని మాగల్లు ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయంపై సంబంధిత పశుసంవర్ధక శాఖ అధికారులు, ఉన్నతాధికారులు యుద్ధ ప్రాతిపాదికన శాఖాపరమైన, చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మాగల్లు గ్రామ ప్రజలు, స్వాతంత్ర సమరయోధుల డిమాండ్ చేస్తున్నారు.
BHARATHA VANITHA T V.